దేవి దుర్గామాత అస్తిత్వం అంటే శక్తి, భక్తి, ధైర్యం మరియు దుష్టుల సంహారం. ఒకసారి అసుర లోకంలో మహిషాసురుడు అనే రాక్షసుడు అవిచ్ఛిన్నమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ఆశీస్సులతో అతనిని దేవతలు, మానవులు ఎవ్వరూ చంపలేని వరాన్ని పొందాడు. ఈ వరంతో అతను స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను భయపెట్టసాగాడు. అంతా విషాదంలో మునిగిపోయారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కలిసి మహిషాసురుని వినాశనం కోసం ఒక గొప్ప శక్తిని ఆవిర్భవింపజేశారు. విష్ణుని తేజస్సు, శివుని రుద్రత్వం, బ్రహ్మదేవుని మంత్రశక్తి, ఇలా అన్ని దేవతల శక్తుల సమాహారంగా ఓ మహాదివ్య శక్తి రూపం స్వీకరించింది. ఆ మహాశక్తి దుర్గాదేవిగా అవతరించింది. నలభై చేతులలో ఆయుధాలతో సింహంపై అధిష్ఠితురాలై మహిషాసురుని సంహారానికి సిద్ధమైంది. సమరభూమి తీవ్రంగా మారింది. మహిషాసురుడు వివిధ రూపాలు మార్చుకుంటూ ఒక్కోసారి మహారాక్షసుడిగా, ఒక్కోసారి ఏనుగుగా, మరోసారి మహాదైవశక్తిని ఎదిరించే వృషభంగా మారుతూ యుద్ధం సాగించాడు. కాని దుర్గాదేవి ఒరుసుకుపోకుండా ఒక్కొక్క ఆయుధాన్ని ఉపయోగిస్తూ ఒక్కొక్క దెబ్బతో మహిషాసురుని మట్టి కరిపించింది. చివరికి అతను మహిషరూపంలో ఉన్నప్పుడు అమ్మ తన త్రిశూలాన్ని అతని గుండెలో పొడిచి సంహరించింది. ఆ సమయంలో దేవతలు ఆనందోత్సాహాలతో స్తుతించారు. భూమి పునరుద్ధరించబడింది. ధర్మం మళ్లీ స్థాపించబడింది. అప్పటి నుండి ప్రతి శరన్నవరాత్రి దేవి దుర్గామాత మహిషాసురుని సంహారాన్ని గుర్తుచేసే పండుగగా జరుపుకుంటున్నారు. దుర్గామాత కథ కేవలం ఒక సమరగాథ మాత్రమే కాదు. ఇది ధైర్యం, న్యాయం, భక్తి మరియు శక్తి కలయికకు ప్రతీక. ఈ కథ వినిపించేటప్పుడు మన హృదయంలో ఓ అపరిమితమైన ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. దేవి దుర్గామాత జయం.